దేవుని బిడ్డలారా, గొప్ప రాజులు పదిహేడవ వచనము, కీర్తన నూట ముప్పై ఆరు పదిహేడు. గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరమును. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరమును. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరమును. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యంగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇజ్రాయేలుకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. మనము దీనస్థితిలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన శత్రువుల చేతి నుండి మనల్ని విడిపించెను, ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చున్నాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశముందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు చేసిన కార్యాలని, అలాగే ఆ దేశాల్లో ఇజ్రాయేల్ ప్రజలకి మీదకి వచ్చిన శత్రువులను దేవుడు ఎలా హతం చేశాడో ఈ గ్రంథంలో వివరించడం జరిగింది. చెప్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేల్లో జీవించిన జీవితంలో దేవుడు వారికి ఎంతో మేలు చేశాడు. వారిని ఆపదల నుండి ఎలాగా విడిపించాడు అనే విషయాల్ని మనము గత నెలలో పాత నిబంధన గ్రంథంలో చూశామండి. ఇప్పుడు ఏం చెబుతూ ఉన్నాడు అంటే, గొప్ప రాజులు అయిన ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు, ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు గొప్ప రాజులుగా పిలువబడుతున్నారు. అమోరీయులకు రాజైన సీహోనును, బాషాను రాజైన ఓగును, వీరి ఇరువురు కూడా పేరు పొందిన గొప్ప రాజులు అనమాట. అందుకని ఆ చుట్టుపక్కల ఉన్న దేశంలో ఉన్న రాజులు ఎవరు కూడా వారిని ఓడించలేని పరిస్థితి. ఎందుకంటే ఆ ధైర్యం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు గొప్ప గొప్ప సైన్యములతో ఉండి వారిని యుద్ధం చేయటానికి ఎలాంటి ఆస్కారం లేకుండా వాళ్ళు చాలా బలంగా వాళ్ళు ఉన్నారనమాట. ఆ రాజులు ఓడియటానికి చుట్టుపక్కల వాళ్ళకు ధైర్యం చాలక వీళ్ళు ఏం చేశారంటే, ఆ రాజుకి ఆ రాజులు పన్నులు కట్టేసి సామంతుల రాజులుగా వాళ్ళు ఉంటూ వాళ్ళు వాళ్ళ కింద అధికారం చలాయించుకుంటూ ఉంటారు. వీళ్ళు ప్రపంచంలోనే అతి గొప్ప పేరు పొందిన రాజులు. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అంటే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో మట్టి పిసుక్కొని ఇటుకలు తయారు చేసుకొని పట్టణాలు కట్టుకునేవాళ్ళు. ఏ రోజు కత్తిబట్టి యుద్ధం చేయలేదు. అలాంటి వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు వీళ్ళు వచ్చి ప్రపంచంలో పేరు పొందిన పెద్ద గొప్ప రాజులని వీళ్ళిద్దరిని కూడా వాళ్ళు ఓడించారు ప్రియులారా. వాళ్ళని కొట్టేశారు వీళ్ళు వచ్చి. ఒక్కసారి ప్రపంచం అంతా గుప్పునన్నది. వాళ్ళకి ఇజ్రాయెల్ ప్రజలు ఎవరో ప్రపంచానికి తెలియదు. ఎప్పుడైతే ప్రసిద్ధి చెందిన ఈ రాజులని ఇజ్రాయెల్ ప్రజలు కొట్టారో ప్రపంచం అంతా కూడా గుప్పునన్నది, అందరికీ తెలిసిపోయింది ప్రియులారా. నిజంగా అది ఇజ్రాయెల్ యొక్క బలము, ఇజ్రాయెల్ యొక్క శక్తి కాదు, కానీ అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము.
ఫిలిష్తీయుల కాలంలో ఒక సంఘటన జరిగింది, దేవుని శక్తి అనటానికి. ఏమిటి ఆ సంఘటన అంటే ప్రియులారా, ఇజ్రాయేలీలు ఆ ప్రాంతంలో, ఇజ్రాయేలీలు నివసిస్తున్న ప్రాంతంలో కమ్మరి వారిని లేకుండా చేశారు. ఏది? ఇనప పనిముట్లు చేస్తారు తెలుసా మీకు, వారు లేకుండా చేశారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి తెగిపోయి ఇరగగొట్టబడిన ఈ కత్తులను, గొడ్డలను, గండ్రగొడ్డలను, లేకపోతే గొడ్డలి, ఇక లేకపోతే బళ్ళాలను వీళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు సానబట్టండి అంటే ఫిలిష్తీయులు సానబడతారా? సానబట్టరు. అప్పుడు వీళ్ళు ఈ ఇనప పనిముట్లు ఉంటేనే యుద్ధానికి వెళతారు ఎవరైనా. ఆ దినాల్లో ఫిలిష్తీయులు జ్ఞానంగా ఆలోచించి ఏం చేశారంటే ఇజ్రాయెల్ ఓడించడానికి ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వారి కమ్మరి వారందరినీ కూడా పని లేకుండా చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేరే దేశానికి పంపించారు, చేయొద్దని చెప్పారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ప్రియులారా, నిజంగా మీరు నమ్మరు. అయితే మరి వీళ్ళు యుద్ధం ఎలా గెలుస్తారు? పనిముట్లు లేకుండా. పనిముట్లు లేకుండా ఎలా యుద్ధం చేయగలరు? సాధ్యమేనా? సాధ్యం కాదు. దేవుడు ఒకే ఒక్క వ్యక్తిని నిలబెట్టాడండి. ఒక్క వ్యక్తిని నిలబెట్టాడు. దేవుడు ఒక వ్యక్తిని నిలబెట్టాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? దావీదు. దావీదు వ్యక్తి ఆయనకై కత్తి పట్టలేదు, డాలు పట్టలేదు. ఏం పట్టాడు? చేతిలో ఒడిచాలు పెట్టాడు, ఏటిలో ఎలుగుపోయాడు, ఐదు రాళ్ళు తెచ్చుకున్నాడు, విజయాన్ని సాధించాడు. ఈ విజయం ఎవరిదండి? యెహోవాది. యుద్ధం నాది కాదని. అంటే దేవుడు తన బిడ్డల్ని జయించటానికి కత్తి ఉండాలి, కర్ర ఉండాలి, డాలు ఉండాలి కదా. ఏ విధంగా జయాన్ని ఇవ్వగలడు అనటానికి ఇదిగో ఇది ఒక సూచన అన్న. కాబట్టి ఇజ్రాయేలీలు ఎప్పుడు కత్తి పట్టలేదు, ఎప్పుడు యుద్ధం చేయలేదు. కానీ దేవుడు వారి యందు వారి పక్షంగా ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళి ఈ బాషాను రాజును, సీహోను రాజుని కొట్టేశారు. నిజంగా ఆ ఆ విషయాన్ని కొంతమంది వ్యక్తులు దాన్ని గుర్తు చేసినప్పుడు దేవుని యొక్క వాక్యంలో తెలియచేస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ గ్రంథం మనం చదువుకున్నప్పుడు ప్రియులారా, ఇక్కడ ఒక రాహాబు అనే వేశ్య ఆమె వాళ్ళ గురించి చెబుతూ ఉంది. అది చాలా అద్భుతంగా తెలియచేసింది. అయ్యా, నీ దేవుడు మీ దేవుడు మీకు ఎంత సహాయం చేశాడో ఆ విషయాలన్నీ కూడా మేము విన్నాము, మేము అందరూ కూడా విన్నాము, మాకు భయం కలిగింది అనే విషయాన్ని తెలియచేస్తూ ఉంది. మీరు నిజంగా చూసినప్పుడు ఇక్కడ రాహాబు అనేసి యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం మీరు ఒకసారి తీయండి, తొమ్మిదో వచనంలో చెప్తూ ఉంటూ చెప్తూ ఉంటుంది, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియో, మీ వలన మాకు భయము పుట్టుననియో, మీ భయం వల్ల ఈ దేశ నివాసులకి ధైర్యం చెడుననియో నేను ఎరుగుదును. అయ్యా, ఈ దేశాన్ని నీకు అప్పచెప్పబోతున్నారు, మీకు ఇస్తున్నాడని మేము ఎరుగుదము అని చెబుతున్నాడు. ఈ దేశ నివాసులకి ధైర్యం చెడ్డదని నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ యొద్ద యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగా ఆరిపోజేసెనో, యోర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరు ఏమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. ఎవరు చెబుతున్నారు ఈ మాటలో? రాహాబు అనే వేశ్య చెబుతుంది. ఎవరికి? వేగుల వారికి చెబుతూ ఉంది. పదకొండవ వచనంలో అన్నాడు, మేము వినినప్పుడు మా గుండెలో కరిగిపోయెను. పదహైదవ వచనంలో ఆమె తెలియచేస్తుంది, ప్రియులారా, మేము ఈ విషయాన్ని విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినవి. కాబట్టి నిశ్చయంగా ఈ యెరికో పట్టణాన్ని కూడా దేవుడు మీకు స్వాధీనం చేస్తాడు. ఎందుకంటే గొప్ప దేవుడు మీకు ఉన్నాడు. ఆయనే గొప్ప దేవుడు అయి ఉన్నాడు. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనాను ధైర్యం ఎంత మాత్రము ఉండనే ఉండదు అని తెలియజేసి, ఎవరు తెలియజేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు అన్యులు. అన్యుల గురించి దేవుని యొక్క గొప్పతనము వీళ్ళకి తెలిసింది. ఎలా తెలిసింది? అక్కడ జరిగిన యుద్ధము ప్రపంచమంతా వ్యాపించింది ప్రియులారా. కాబట్టి దేవుడు అద్భుతంగా ఆ రాజులను ఓడించి ఇజ్రాయెల్ ప్రజలకి ఇచ్చి ఇచ్చి ఉన్నాడు. ఈ అన్యుల ఎదుట దేవుని యొక్క గొప్ప కార్యములను దేవుడు చేసినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. ఆ తర్వాత ఈ గ్రంథంలో చెబుతూ ఉంటాడు, ఇజ్రాయేలు నీ సేవకుడైన ఇజ్రాయేలీలకి వాగ్దాన భూమిని నువ్వు అనుగ్రహించావు. వారికి ఉన్న ఆ కనానీ దేశంలో ఉన్న ఆ యొక్క పట్టణాలను, ఆ యొక్క భూభాగాలన్నింటినీ కూడా ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు ఒక వాగ్దాన భూమిగా ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. కనాను దేశం అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ కనాను దేశము లేకపోతే కనాను అనే ప్రాంతాన్ని గురించి కనుక మనము ఆలోచన చేసినట్లయితే ఈ కనాను అనే ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా మీకు? రెండు రెండు విధానాలు బట్టి అది కనాను దేశముగా పిలువబడింది. ఒకటి ఏమిటి అంటే, నోవాహుకు పుట్టిన కుమారుల్లో మూడో కుమారుడైన హాము కుమారుడు నాలుగో సంతానం పేరు కనాను. ఆ కనాను అనే వ్యక్తి ఏ ప్రాంతంలో జీవించాడో, ఆ కుటుంబ వంశస్థులంతా కూడా ఏ ప్రాంతంలో జీవించారో ఆ ప్రాంతానికి కనాను దేశం అని పేరు వచ్చింది. ఆదికాండం పదాధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉంది. అలాగే మనం చూసినట్లయితే రెండోది, ఇది ఒక ప్రాంతం పేరు. ఈ ప్రాంతంలో ఎవరు నివసించారంటే కనానీయులు నివసించారు. వీళ్ళు ఇజ్రాయేల్కి బద్ధ శత్రువులై ఉన్నారు ప్రియులారా. కాబట్టి ఈ కనాను అంటే దాని అర్థం ఏంటంటే పల్లము అని దాని అర్థం అనమాట. ఈ కనాను దేశాన్ని దేవుడు ఇజ్రాయేలుకి స్వాస్థ్యంగా ఇస్తున్నానని చెప్పాడు. దీని గురించి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఈ కనాను దేశమును ఉత్తరమున ఇస్రా సిరియా దేశం ఉన్నది, దక్షిణాన మృత సముద్రం ఉంది, పశ్చిమాన మధ్యధరా సముద్రం ఉన్నది, తూర్పున యోర్దాను లోయ ఉంది, అలాగే దాని పక్కన గాజా ప్రాంతముతో నింపబడి ఉన్నది ఈ దేశము. ఇది దేవుడు అబ్రహాముకి ప్రామిస్ చేశాడు. కనాను దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నీ నాలుగో సంతతికి ఇస్తానని చెప్పాడు. నీకు కాదు, నీ నాలుగో తరానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. తర్వాత మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఈ గో సొదొమ గొమొర్రా పట్టణాలు కూడా ఈ కనాను దేశంలో ఉన్నవి అన్నమాట. వాళ్ళు చాలా భయంకరంగా జీవించారు, దేవుడు అంటే భయం లేకుండా జీవించారు. అలాగే మనం చూసినట్లయితే తూరు సీదోను పట్టణాలు కూడా అవి ఆ ప్రాంతాలు కూడా ఈ దేశంలోనే ఉన్నాయి, కనాను దేశంలోనే ఉన్నవి. అవి ఈ తూరు సీదోను ప్రాంతాలు సముద్రానికి దగ్గరగా ఉండటం వల్ల వర్తకానికి వ్యాపారానికి బాగా దిట్టగా నిలబడ్డాయి. అవి సంపన్న కలిగిన ప్రాంతాలుగా ఉన్నవి అన్నమాట. దానిని బట్టి కనాను దేశము చాలా సుభిక్షంగా ఉంది. కనాను దేశం అంటే అది మంచి దేశం అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కనాను దేశం అంటే అది కరువు రాని ప్రదేశం అని తెలియజేస్తుంది. కనాను దేశం అంటే పాలు తేనెలు ప్రవహించే దేశం అని రాయబడి ఉంది. బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం నుండి పద్నాలుగు వచన భాగాలు కనుక మనం చదివినట్లయితే, ఆ ఏడవ వచనం నుండి, ఆ నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది నీటి వాగుల లోయల్లోనూ నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములు గల దేశము.
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టు.
ఆ అది గోధుమలు, యవ్వలు, ద్రాక్ష చెట్టులు, అంజూరపు చెట్టులు, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము, కరువు అనుకోకుండా నీవు ఆహారము తిను దేశము, అందులో నీవు ఏ లోపము ఉండదు. అది ఇనపరాళ్ళ కలిగిన దేశము, దాని కొండలు నీవు రా రాగి త్రవి తీయవచ్చు. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించవలెను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా ప్రియులారా నేను నేడు నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరించి నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని మంచి ఇళ్ళు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు, నీ గొర్రెల మేకలు వృద్ధి అయ్యి నీకు వెండి బంగారం విస్తరించి నీకు కలిగినదంతా వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసు గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు యెహోవాను మరచదువేమో, జాగ్రత్త అంటున్నాడు. అంటే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఏమి ఇచ్చాడు? కట్టని ఇల్లు ఇచ్చాడు, నాటని ద్రాక్ష తోటలు ఇచ్చాడు, ఒలీవ తోటలు ఇచ్చాడు, అనేకమైనవి ఇచ్చాడు. వీటన్నిటిని బట్టి ఏం చేయమంటున్నాడు? దేవుని స్తుతించాలి. ఈ రోజు దేవుడు మనకి ఇచ్చాడు. ఒకప్పుడు తినటానికి తిండి లేదు, ఒకప్పుడు ఉండటానికి ఇల్లు లేదు, అవునా కదా? ఒకప్పుడు సరైన బట్ట లేదు. కానీ దేవుడు మనకి కరువు అనుకోకుండా ప్రతి మనిషికి, చిన్న బిడ్డ నుండి పెద్దవారు, ముసలివారి ప్రాయం వరకు దేవుడు అన్ని కార్యాలు చేస్తూ ఉన్నాడు. అయితే మనం దేవుని స్తుతించే విధంగా ఉన్నామా? దేవుణ్ణి మనము మనస్ఫూర్తిగా ప్రేమించే విధానంలో ఉన్నామని ఈ రాత్రికాల సమయంలో ఆలోచించాలి ప్రియులారా. నిజంగా దేవుడు మనకి ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఇజ్రాయెల్కి దేవుడు ఎన్నో మేలులు చేశాడు. దానికంటే గొప్ప మేలులు దేవుడు మనకు చేస్తున్నాడు. చేస్తున్నాడా చేయట్లేదా? దాన్ని బట్టి మనం దేవుడిని ఏం చేయాలి? స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి, కొనియాడాలి, ఆయన నామాన్ని కీర్తించాలి ప్రియులారా. కాబట్టి ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు, అది ఎలాంటి దేశము అంటే అది కరువు కలిగిన దేశము కాదు, నువ్వు చక్కగా బ్రతకొచ్చు అని చెబుతూ ఉన్నాడు ప్రియులారా. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం మనం చూసినప్పుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు, పదో వచనంలో చెబుతున్నాడు, నీవు స్వాధీనపరచుకుని పోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశం వంటిది కాదు, ఐగుప్తు దేశం వంటిది కాదు ఈ దేశము అని చెబుతూ ఉన్నాడు. మరి ఎలాంటిది దేశము ఇది అంటే ఇక్కడ పదకొండవ వచనంలో మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నట్లు వెళ్ళుచున్న దేశము కొండలో లోయలు కలిగిన దేశము, అది ఆకాశ వర్ష వర్ష ఆకాశ వర్ష జలమును తాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. అంటే దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అనేవి ఆ దేశం మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? సంవత్సరం మొదలుకొని సంవత్సరము అంతం వరకు. అంటే సంవత్సరము ప్రతి సంవత్సరము ఇజ్రాయేల్ మీద ఆయన కన్ను ఉంటుంది, ఇజ్రాయేల్ ప్రజల మీద ఆయన బ్లెస్సింగ్స్ ఉంటుంది, ఆయన కనుచూపు ఉంటుంది. కాబట్టి అది సస్యశ్యామలమైన దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశం. అంటే అక్కడ మంచి లోయల్లో పచ్చికుంటుంది. గొర్రెలు కాయటానికి వెళ్ళిన వాళ్ళు ఆ బండల మీద ఆ గొర్రెలు పాలు విడుస్తాయి అనమాట. పిల్లలకి పాలు కారుతూ ఉంటాయి. ఆ కొండ లోయల్లో తేనె తేనె పట్టు కారుతూ ఉంటుంది. అందుకని ఆ దేశం ఏమన్నాడంటే పాలు తేనెలు ప్ర ప్రవహించు దేశము అన్నాడు. కాబట్టి ఈ దేశానికి ఇజ్రాయెల్ ప్రజలకు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎంత ఆశీర్వదించబడిన వ్యక్తులు ఒకసారి మీరు ఆలోచించేయండి ప్రియులారా. అలాంటి దేశాన్ని వీరికి ఇస్తానని చెప్పాడు. అయితే వీళ్ళని మరి ఎలాగా తీసుకువెళ్ళాడు దేవుడు ఆ దేశానికి అంటే స్ట్రైట్ గా నేరుగా తీసుకువెళ్ళలేదు. అబ్రహాము ఐగుప్తు దేశము నుండి కానానికి వెళ్ళినప్పుడు అబ్రహాంకి ఎర్ర సముద్రం అడ్డం రాలే, తెలుసా మీకు? కానీ మరి ఇజ్రాయెల్ ప్రజలు దాటేటప్పుడు మరి ఎర్ర సముద్రం ఎందుకు అడ్డం వచ్చింది? అసలు నేరుగా ఐగుప్తు నుండి నేరుగా కనాను దేశం వెళ్ళటానికి సుమారుగా ఇంచుమించు నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం. వాళ్ళు ఉదయాన్ని కానీ సాయంత్రం కానీ మొదలుపెట్టి వెళితే రోజుకి ఒక యాభై కిలోమీటర్లు నడిస్తే వారం రోజుల్లో చేరొచ్చు. అంటే ఇంచుమించు మనకి ఇక్కడ నుండి విజయవాడ నుండి గుడివా మద్రాసు వెళ్ళినంత దూరం. కాలినడకతో వెళితే ఎన్ని రోజుల్లో వెళతారంటే వారము. ఒకవేళ తక్కువ సమయం నడిస్తే పదకొండు రోజులు వెళ్ళవలసిన ప్రయాణాన్ని దేవుడు ఏం చేశాడంటే నేరుగా పంపించకుండా చుట్టూ తిప్పుకుంటూ తీసుకువెళ్ళాడు.
చుట్టూ తిప్పుకుంటా తీసుకువెళ్ళాడు. ఎందుకు చుట్టూ తిప్పుకుంటా తీసుకువెళ్ళాడు? అది దేవుని యొక్క చిత్తమై ఉన్నది, అది ఒక దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. నేరుగా వెళ్ళటానికి అవకాశం లేదు. ఒకవేళ నేరుగా వెళితే మధ్యలో ఫిలిష్తీయుల దేశం ఉంది. ఫిలిష్తీయుల దేశంలో నుండి ఇజ్రాయెల్ రానియరు. ఇజ్రాయేల్కి బద్ధశత్రువులు ఎవరంటే ఫిలిష్తీయులు. మనం చూస్తూ ఉంటాం గ్రంథాల్లో, పాత నిబంధన గ్రంథంలో సంసోను ఎవరి మీద యుద్ధం చేశాడు? ఫిలిష్తీయులు. కాబట్టి ఫిలిస్తీన్లని వీళ్ళు యుద్ధం చేయరు, ఎందుకంటే వీళ్ళు ఏ రోజు కత్తి బట్టలు అక్కడెక్కడో మట్టి వేసుకున్నాడు. కాబట్టి వీళ్ళు భయపడి మళ్ళా వెనక్కి వెళ్ళిపోతారని దేవుడు చుట్టూ కూడా తిప్పుకుంటూ వెళ్ళాడు. ఎందుకు చుట్టూ తిప్పుకుంటూ వెళ్ళాడు అంటే వాళ్ళని ఆ కనాను దేశంలోనికి ప్రవేశింప చేయటానికి, సిద్ధపరచడానికి. ప్రియులారా చూడండి, ఆ రాత్రి రాత్రే నేరుగా తీసుకువెళ్ళి కనాను దేశంలో పెట్టాడు అనుకోండి, ఆ యొక్క దేశం యొక్క ఆ ల్యాండ్ యొక్క విలువ తెలిసిద్దా? తెలిసిద్దండి. వాళ్ళు ఒకటే దేవుడు ఏర్పాటు, వాళ్ళు సుదీర్ఘమైన ప్రయాణం చేయాలని దేవుడు నిర్ణయించాడు. వాళ్ళు సుదీర్ఘంగా ప్రయాసపడాలని దేవుడు నిర్ణయించాడు. అందుకనే నేరుగా తీసుకువెళ్లకుండా దేవుడు చుట్టూ తిప్పుకుంటూ తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళ మనసులను దృఢపరచాలి, సిద్ధపరచబడాలి. అరణ్యంలో వాళ్ళు వెళుతూ ఉంటే ఆకలిని కలగజేశాడు, మరి దప్పికను తీర్చాడు. ఆయన పోషకుడై ఉన్నాడు. మనం చెప్పుకున్నాం కదా పోయిన నెలలో, ఆయన ఆహారము ఆహారం లేనక మోషే అడిగినప్పుడు ఆ ఎక్కడి నుండి కురిపించాడు? ఆకాశం నుండి మన్నాన్ని కురిపించాడు, బండల నుండి నీళ్లు రప్పించాడు. కాబట్టి ఆయన నా పోషకుడు అని ఇజ్రాయేలు దేవుడిని నమ్ముకోవాలి. దేవుని యొక్క కార్యాలు ప్రత్యక్షంగా పరోక్షంగా నేరుగా చూశాడు, పరోక్షంగా చూడలేదండి, ప్రత్యక్షంగా చూశారు. అప్పుడు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఎంతగా నమ్ముకోవాలి దేవుణ్ణి? చాలా గొప్పగా నమ్ముకోవాలి. అంత కార్యాలు జరిగించాడు ప్రియులారా. నిజమే, ఇజ్రాయెల్ ప్రజల్ని అలాగ నడిపించాడు. ఇదిగో వాళ్ళు బానిసత్తులుగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆ బానిస సంఖ్యలను తెంచి ఇగో ఈ కనాను దేశం అనేది వాగ్దానమైన దేశం అని ప్రియులారా మనకి కూడా వాగ్దానం చేయబడి ఉంది. మనం ఇకలోకంలో, ఈ జీవిత లోకంలో మనం బ్రతుకుతున్నాం. మనకి వాగ్దాన భూమి ఏంటి? అది పరలోకం. మన వాగ్దాన భూమి ఏంటమ్మా? పరలోకం. మనము కూడా ఏం చేయాలి అంటే సిద్ధపడాలి. ఈరోజు మనిషి ఇదిగో సిద్ధపడుతున్నాడు, ఇల్లు కట్టుకోవటం, ఉద్యోగం చేసుకోవటం, పిల్లల్ని గొప్ప గొప్ప చదువులు చదివించుకోవటం, చాలా విలాసవంతమైనవి వాటిల్లో మరి జీవించటం నేర్చుకుంటున్నాడు. చక్కగా బిడ్డలకి నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి తులము పొలము అని, ఇల్లు, ఉద్యోగం, బ్యాంకు అని, పొలం అని, లేకపోతే నగా నట్ర అని మనం అనుకుంటూ ఉన్నాం. వీటిని సిద్ధం చేసుకున్నాం. కానీ ఈ భూమి లోకము దాటి విన్న తర్వాత, ఈ భూలోకాన్ని విడిచిపెళ్ళిన తర్వాత నేను సదాకాలము దేవుడి దగ్గరకు ఉండటానికి, పరలోకం కొరకు నేను సిద్ధపడుతున్నాను వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పరలోకం వరకు ప్రయాసపడుతున్నారా? ఆలోచన చేయాలి ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు అడుగుతూ ఉన్నాడు, ఇజ్రాయేల్కి వాళ్ళు ఎదురు పెట్టాడు ప్రామిస్ ల్యాండ్ ని. ఇదిగో మీరు ఎంతో ప్రయాసపడాలి అని చెప్పాడు. అందుకని వాళ్ళు కొండల్లో, ఎడారుల్లో, అరణ్యాల్లో వాళ్ళు ప్రవేశం జరిగింది ప్రియులారా. ఊరకనే వాళ్ళు ఆ దేశాన్ని పొందుకోలేదు. దేవుడు ఆ యొక్క ప్రాంతంలో వెళ్ళేటప్పుడు వారు సుఖంగా వాళ్ళని పొందేటట్టుగా చేయలేదు. మరి ఎలాగా పొందారంటే శ్రమల గుంటా వెళ్ళారు. భయంకరమైనది ఆ ప్రాంతం అని తెలియచేశాడు. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం ఐదో వచన భాగాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చూడండి.
ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకుని ఆయన మార్గములో నడుచుకొనున్నట్లును నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడినట్లును దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆయన మార్గములలో తెలుసుకున్నట్లు, ఆ ఆయనకు భయపడినట్లు దేవుడైన యెహోవా ఆయా ఆజ్ఞలను గైకొనవలెను.
దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును.
ఆ ఆ ఆ చాలు.
అది నీటి వాగులను లోయల్లో నుండి.
ఆరో వచనం చూడు. ఆయన మార్గంలో నడుచుకున్నట్లు ఆయనకు భయపడినట్లు నీ దేవుడైన యెహోవా ఆయన ఆజ్ఞలను గైకొనవలెను అని చెప్తూ ఉన్నాడు. ఆ మంచి దేశంలోనికి నువ్వు ప్రవేశించడానికి నువ్వు ఏం చేయాలి అంటే, ఇదిగో ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క గొప్ప కార్యములను చూసినప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారుగా ఉండాలి. ఆయన అరణ్య మార్గం గుండా నిన్ను నడిపించేటప్పుడు నీకు అణచి, నీకు ఆకలి వేసినప్పుడు, నీకు దాహం వేసినప్పుడు ఆయన తీరుస్తున్నాడు అనేది నువ్వు నమ్మాలి అని తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఇంకా ఆయన శ్రమలో వాళ్ళు శ్రమ పడాలి. వాళ్ళలో ఉన్న అహం అహాన్ని ఆయన దించేశాడు, తీసివేశాడు. చాలా మంది సనిగారు, వాళ్ళంతా కూడా తీసివేశాడు దేవుడు. పరిశుద్ధంగా నిర్దోషంగా దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి నడిచిన వారిని మాత్రమే కనాను దేశానికి ఆ ప్ర దాంట్లోనికి ప్రవేశం జరిగింది. ఆఖరికి ఎవరికి లేదు? మోషేకి లేదు, మోషే అన్న అహరోనికి లేదు, మిరియాముకి లేదు. పెద్ద పెద్ద నాయకులంతా డేలా అయిపోయారు. కానీ ప్రామిస్ ల్యాండ్ లోనికి వెళ్ళగలిగింది ఎవరంటే అక్కడ బయలుదేరిన వారిలో యెహోషువ, కాలేబు మధ్యలో ఉన్న తరం వారు చాలా మంది వెళ్ళారు. కానీ అక్కడ బయలుదేరిన వారిలో యెహోషువను ఒక కాలేబు, వీళ్ళిద్దరు మాత్రమే యెహోవా ఆత్మను నింపుకొని కలిగి ఉన్నారు కనుక, దైవభక్తి కలిగి ఉన్నారు కాబట్టి, దేవుని యొక్క ఆజ్ఞలు లోబడ్డారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు. అయితే ఈ విషయాలన్నీ అసలు మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఆ జీవితం అంటే ఇజ్రాయెల్ జీవితము ఈ రోజు మనకి చాలా మాదిరిగా ఉన్నది. ఏం మాదిరిగా ఉంది అనేది మనం ఆలోచన చేసినట్లయితే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. మనము వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉండి కనాను దేశానికి వాళ్ళు నడిపించబడ్డారు. మనము ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాము. వారు ఐగుప్తు దేశంలో వాళ్ళ శ్రమలో వాళ్ళ జ్ఞాపకం చేసుకొని ఆ చేదు కూర తిని దాన్ని బయలుదేరారు. మనం ఈ లోకంలో ఉండగా మన పాపాన్ని విడిచిపెట్టి మన క్రీస్తు వైపు చూచు మన యొక్క పరుగు పందెంలో మనము పరిగెత్తాలి. మనకు ఒక వాగ్దానం ఉంది. ఏంటి?
విశ్రాంతిలోనికి మిమ్మల్ని కూడా ప్రవేశించడానికి మీకు వాగ్దానం ఇవ్వబడింది అన్నాడు. పరిశుద్ధమైన పిలుపుతో మీకు పాలివారై ఉన్నారని హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఉంది, నాలుగో అధ్యాయంలో ఉంది. కాబట్టి మనకి ఈ వాగ్దానం ఉంది. వాళ్ళు ప్రయాణమైపోతున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. వారు ఎర్ర సముద్రంలో బాప్తిసం తీసుకున్నారు. మనము క్రీస్తు యొక్క రాజ్యంలోనికి ప్రవేశించాలంటే మనము కూడా ఏం చేయాలంటే బాప్తిసం తీసుకోవాలి ప్రియులారా. వాళ్ళు ఎర్ర సముద్రం దాటి వెళ్ళిపోతూ వాళ్ళు దేవునికి పాటలు పాడారు, స్తుతిగానాలు చెల్లించారు. మనము కూడా ఏం చేయాలి? సంఘములు అంటే పాటలు పాడాలి, స్తుతించాలి. వాళ్ళు ఆకాశ సంబంధమైన మన్నాను తిన్నారు, మనకి ఆత్మ సంబంధమైన ఆహారము మనము తీసుకోవాలి. ప్రతి ఆదివారం ప్రభురాత్రి భోజనం అనేది ఉంటుంది. ఆ ప్రభురాత్రి భోజనం ఎందుకు అంటే పరలోకానికి నడిపించడానికి, అంత్యదినములో మనం లేవటానికి, మనం చనిపోయిన తర్వాత సదాకాలము దేవునితో మనం కూర్చోటానికి అది మనకు ఉపయోగపడుతుంది. కనుక ప్రభు సంఘములో ప్రభురాత్రి భోజనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళు పరీక్షించబడ్డారు, శోధించబడ్డారు. ఈ లోకంలో నీవు నేను అనేకమైన బంధకముల చేత మనం శోధించబడుతున్నాము, పరీక్షించబడుతున్నాము. ఈ బంధాలని, శోధనలు అన్నింటిని కూడా విసర్జించి మనము సస్యశ్యామలంగా ఉండే దేశం కంటే విలువైన మహోత్తరమైన ఆ యొక్క సుందరమైన దేశానికి మనము నడవటానికి దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం ఎంత తెలుసా? జీవితకాలం. వాళ్ళకైతే నలభై సంవత్సరాలను కట్టుబెట్టాడు. మనకైతే దేవుణ్ణి తెలుసుకున్న కావండి చనిపోయేంత వరకు కూడా మనకు మార్పు చెందటానికి, ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి. అయితే వీళ్ళు యుద్ధాలు చేశారు, అమోరీయులతో యుద్ధం చేశారు, ఫిలిష్తీయులతో యుద్ధం చేశారు. మరి మన యుద్ధం ఎవరితో? లోకనాథులతో, ఆకాశమందున్న దురాత్మ సమూహముతో, అపవాదితో మన యుద్ధము. అపవాదిని మనం ఏం చేయాలని బైబిల్ చెబుతుంది? ఎదిరించాలి, జయించాలి. మరి అపవాది యొక్క తంత్రాలు తెలుసుకోవాలని పౌలు చెబుతున్నాడండి. అపవాది ఎప్పుడు లేచిన కావండి ఎవరిని ముంచాలి, ఎవరిని అక్రంగా నడిపించాలి, ఎవరిని పాపంలో పడేయాలని మరి తిరుగులాడు సింహమాలే, గర్జించు సింహాలే తిరుగులాడుచుంటాడు. కానీ మన సాతాంత తంత్రాలని మనము ఎదిరించడానికి శక్తి కలిగిన వాక్యాన్ని మనం ఏం చేయాలంటే తీసుకోవాలి. డాలుని తీసుకోవాలి, శ్వాసమని డాలుని, ఆ సిద్ధ మనసు జోళ్ళు వేసుకోవాలి, ఏమండి రక్షణ వస్త్రాలు, చాలా రకరకాలవి చెప్పాడు అందులో. కనుక మనం ఇట్టి సంగతులను మనం గుర్తెరగాలి. కాబట్టి ఆ పాత నిబంధనలో మనం చూసినప్పుడు ఆ వాళ్ళు నడిపించింది నాయకుడు ఎవరంటే మోషే. మరి ఇప్పుడు మన నాయకుడు ఎవరో, ఇప్పుడు మనం నడిపించేది ఎవరు అంటే ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుతం పనిచేసేది పరిశుద్ధాత్ముడు మనకు న్యాయకత్వాన్ని వహించి పరలోక సంబంధమైన విషయాల్లో పాలిభాగస్తులు అవటాన్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచన చేయాలి. ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు నేరుగా చూశారు, దేవుని కార్యాలు, గొప్ప కార్యాలు చూశారు, గొప్ప గొప్ప జీవితాలు వాళ్ళు జీవించారు, ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి ప్రవేశించారు పిల్ల. ఈ రోజు కూడా కాలం ఉండగానే, సమయం ఉండగానే మన యొక్క సిద్ధపాటు అనేది చాలా అవసరమని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో మనం చూసినప్పుడు పది మంది కన్యకల సిద్ధపాటును గురించి అక్కడ తెలియజేశాడు. కాబట్టి ఈ లోక యాత్ర ఏంటంటే ఇది ఒక సుదీర్ఘమైన ప్రయాణం. వాళ్ళు నలభై రోజులు చేశారు. మన ప్రయాణం ఎంతకాలం అంటే చచ్చి అంతవరకు ప్రయాణం ఉంది. ఈ ప్రయాణంలో మన పరలోకాన్ని వెళ్ళాలి. అయితే మనిషి ఏం చేస్తున్నాడంటే ఉదయం లేచిన కాడి సాయంత్రం వరకు తినేదాని మీద, పడుకునే దాని మీద, నివాస నివాసం చేసే దాని మీద దృష్టి పెడుతున్నాడు. కానీ దేని మీద దృష్టి పెట్టట్లేదు? దేని మీద పెట్టట్లేదండి? ఆ పరలోకం మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి రాత్రికాల సమయంలో మీకు తెలియజేసే విషయం ఏంటంటే, పరలోకం అనేది అది దేవుడు మనకి ఉచితంగా ఏర్పాటు చేసినది. ఆ పరలోకం అనేది గొప్పది, అది శాశ్వతకాలం ఉంటుంది. అక్కడ ఏడుపు ఉండదు, చీకటి ఉండదు, ఏమండి మీ బాధలు ఉండవు. మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషకరమైన స్థలానికి దేవుడు నడిపిస్తాడు. ఎప్పుడు నడిపిస్తాడంటే నూతన నిబంధన ప్రకారము వాళ్ళకి చట్టాన్ని ఇచ్చాడు. పాత నిబంధనలో మనకి కూడా చట్టం ఇవ్వబడింది, వాక్యం ఇవ్వబడింది, క్రీస్తు యొక్క వాక్యం ఇవ్వబడింది, ఇది కూడా ఒక బైబిల్ గ్రంథం ఇవ్వబడింది. కాబట్టి గ్రంథములో నూతన నిబంధనలో ఉన్న చట్టాన్ని మనం బట్టి, మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మన జీవితాలు దిద్దుకొని, మన జీవితాలు సరి చేసుకొని, మనం దేవుని యొక్క సన్నిధిలో
మనం ఎల్లప్పుడూ కూడా జీవిస్తూ మరి పరలోకానికి ప్రవేశించాలని, అట్టి జీవితాన్ని మనం కలిగి ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి అయిన దేవుని కృతజ్ఞతలు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. మరి మీతో కలిసి వాక్యం పంచుకోవటానికి నన్ను ప్రేమించి మరి ఈ యొక్క స్థలానికి నా ఆహ్వానించిన ప్రియ సోదరులు లాజర్ గారికి, అలాగే వారి యొక్క కుటుంబానికి, సంఘానికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను.